చెప్పు ఖాళీకి రేకదుందా ఒకరు తీస్తే అందరూ తీయాలనా?
సార్ కొద్దిగా ఇట్లా సార్, ఇట్లా కొద్దిగా ఇట్లా రాండి సార్, ఒక్క నిమిషం ఇట్లా వచ్చింది సార్. సార్ కొద్దిగా
వస్తానా లోగో ఇస్తున్నా ఆయన చేయాలి కొన్ని.
సార్ కింద కూర్చోండి సార్, ఫోటో తీసుకునేస్తాము.
వెనకాల రా, ఫ్రేమ్ వస్తుంది, వెనకాల రా.
మళ్ళీ వాయిస్.
నేను నరసింహరాజు, ఇన్స్పెక్టరు పలమనేరని. ఈరోజు మాకు రాబడిన ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ యొక్క కర్ణాటక మద్యం అక్రమ రవాణా చేయబడుతుంది తెలిసి మేము మా యొక్క ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో పదమూడు కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక నాలుగు బీరుబాట నాలుగు కేసులు బీరుబాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి తదుపరి విచారణ కొనసాగుతాం.
మద్యం విలువ ఎంత ఉంటుంది సార్?
మధ్యలో సుమారుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎనభై ఆరు వేల రూపాయల మధ్యలో కారు ఒక కారును కూడా సీజ్ చేసాం. కారు విలువ సుమారుగా రెండున్నర లక్షల రూపాయలు ఉంటుంది.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
ఆ కర్ణాటక నుంచి అందవేలో పలమనేరుకి తీసుకుని వస్తామంటే మేము మార్గ మధ్యంలోనే అంబేద్కర్ కాలనీ కాడ చాలా చక్కగా మా సిబ్బంది పట్టుకొని సీజ్ చేశారు.
అక్యూజ్డ్ లోకల్ అనే సార్?
ఎవరండి అక్యూజ్డ్ లోకల్ అంటే ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అనే వ్యక్తి అండి.
అక్యూజ్డ్ లోకల్ అన్నా?
ప్లేన్స్ అంటే ముఖ్యంగా అక్రమ మద్యము ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తూ ఉందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీలు, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ సిబ్బందికి డైల్ హండ్రెడ్కి కానీ వన్ వన్ టూకి కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు కూడా గోప్య గోప్యంగా ఉంచమను. మేమైతే అటువంటి సమాచారం వస్తే ఖచ్చి ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అటువంటి మద్య వ్యాపారాన్ని, అక్రమ మద్యాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వారిగా మా ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తాము.